ఇప్పుడు మనం ఏదైనా ఒక వ్యక్తిని కలిసేకి వెళ్తాం అనుకోండి, అక్కడ వెళ్ళంగానే ఆ వ్యక్తిని చూడంగానే చాలా పాజిటివ్గా అనిపించి, మనకి చాలా ప్రేమగా అనిపించి, లేదు అంటే వాళ్ళతో ఏదో ఒక జాలి, ఏదో ఒక ప్రశాంతత, పీస్ఫుల్, అది పాజిటివ్ మనకి అని అర్థం. అదే విధానంగా మనం ఇంటికి వస్తేనే ఇంట్లో ప్రశాంతంగా ఉన్నాము అంటే అక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. ఎక్కడైతే ఉండడానికి మనము మనసు ఒప్పుకోదో, ఎక్కడైతే మన మనసు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అనిపిస్తుంటుందో, ఎక్కడైతే మనకు అధికంగా చిరాకు అనిపిస్తుందో, ఎక్కడైతే ఒత్తిడి అనిపిస్తూ ఉంటుందో, ఎక్కడైతే మన కోపం అనిపిస్తూ ఉంటుందో, ఎక్కడైతే మనం కూర్చొని ఉంటే లేనిపోనివన్నీ కొత్త కొత్త ఆలోచనలు సృష్టి అవ్వడం, మన జ్ఞానము మన మనసు చంచల స్వభావానికి వెళ్తూ ఉందో, that is negative energy. ఇప్పుడు మనం స్నేహం చేస్తూ ఉంటాం, ఎంతోమంది వ్యక్తుల్ని చూస్తూ ఉంటాం, అందరితో మనం ప్రేమగా ఉండలేం, అందరితో మనం చేయకలపలేం, అందరితో మనం స్నేహం చేయలేం. ఒకరిని చూస్తే కోపం వస్తుంది, ఒకరిని చూస్తే ప్రేమ అనిపిస్తుంది. అంతే, మనకి ఆపోజిట్ ఎనర్జీ వాళ్ళల్లో ఉంటే అది మనకి ఆపోజిట్ నెగిటివ్. సేమ్ మనకి వాళ్ళ ఎనర్జీ మంది ఒకే విధానంగా మన ఆలోచనలు అన్నీ ఉన్నాయంటే పాజిటివ్ ఎనర్జీ, మనకి వాళ్ళు పాజిటివ్ వ్యక్తి, నో ప్రాబ్లం, ఇలా మనం తీసుకోవాలి. కానీ ఎప్పుడైతే ప్రతి ఒక్క మనిషి దృష్టి అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి మనకి ఎనర్జీస్ యాక్టివిటీ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తాం, జనాలు ఒత్తిడి అధికంగా ఉంటుంది, అక్కడ వెళ్ళింటికి వస్తేనే వాళ్ళు చాలా నీరసం అయిపోతారు.
అవును
అక్కడ ఏం పని చేసి ఉండరు, చక్కగా సింగారం చేసుకుంటారు, వెళ్తారు, మంచిగా అలంకరించుకొని వెళ్తారు, అక్కడ కూర్చుంటారు, బాగా తింటారు, మంచిగా ఆనందంగా కార్లో వెళ్తారు, కార్లో వస్తారు, ఇంట్లో కూర్చుంటారు, అంతే.
అవును అవునవును
రోజు ఆఫీస్కి వెళ్ళి ఇడి ఊరే తిరిగేసి వచ్చింటారు, వాళ్ళకి ఆ టైర్డ్ ఉండదు.
అవును.
కేవలం ఆ రోజు వెళ్ళొస్తానే వాళ్ళు చాలా నీరసంగా ఉంటారు.
కరెక్టే.
ఎందుకు అంటే అంత దృష్టి వీళ్ళపైన ఒక్కరిపైన పడినప్పుడు ఎవరెవరు మనసులో ఎటువంటి దృష్టి భావనతో వీళ్ళని వీక్షిస్తూ ఉంటారో ఆ దృష్టి వాళ్ళపైన ప్రభావం పడుతుంది. మీరు బాగా దీన్ని వైజ్ఞానికంగా కూడా నిరూపించారు. ఎలా అంటే ఇప్పుడు మనం దారిలో వెళ్తూ ఉంటాం, మనల్ని మన వెనక నుంచి ఎవరో ఒకరు చూస్తారు, మన మనసుకు తెలిసి మనం వెనక్కి తిరిగి చూస్తాం, అరే మనల్నే చూస్తున్నారని వాళ్ళు తలదించుకుంటారు.
అవును.
ఈ ఫీల్ అందరికీ అవుతుంది.
అవును.
అంటే మన వెన్నని లేదో మన తలకాయని ఎవరో ఎక్కడో చూస్తే మనం వాళ్ళనే తిరిగి చూస్తాం. ఎలా చూస్తాం అంటే కళ్ళుండేది ఇటు, అంటే మన దీనికి కూడా స్పర్శానికి కూడా కళ్ళున్నాయనే కదా, అంటే ఆ ఎనర్జీ మన పైన పడుతుంది, ఈ స్కిన్ ఫీల్ అవుతుంది అని అర్థం.
అవును. అవును. ఓకే.
ఒక రాయి తీసుకొని వేస్తే ఎలా మన శరీరం ఫీల్ అవుతుందో ఈ కంటి ఎనర్జీ కూడా అలాగే మన శరీరం ఫీల్ అవుతుంది. అప్పుడు వాళ్ళ భావనలు, వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలు ఉంటే ఆ మనసుతో వాళ్ళు చూస్తే that is negative energy. మంచి ఉద్దేశంతో చూస్తే అదే ఆశీస్సులు. ఇంతే, ఎనర్జీస్ అనేవి అన్ని చోట్ల ఉంటాయి. దాన్ని మనము కంట్రోల్లో పెట్టుకోవాలంటే ముందుగా మనం ధ్యానం, మన ఆరా ఎనర్జీ పెంచుకోవాలి, హెల్తీగా ఉండాలి, మన మానసికంగా దృఢంగా ఉండాలి. అప్పుడు మన ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఎనర్జీ మన పైన ఫైట్ చేయదు.
ఓహో!
లేదంటే ఖచ్చితంగా మన ఎనర్జీ తగ్గించి మనం అలా టైర్డ్ అయిపోతాం. దానికి అలా వెళ్ళొస్తేనే చేతులు కాళ్ళు కడుక్కొని స్నానం చేసిన వెంటనే ఆ ఎనర్జీ అంతా డ్రాప్ అవుతుంది. అప్పుడు వాళ్ళు ఫ్రెష్గా అబ్బా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అంటారు.
సో అంటే బయటికి ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోవాలనేది అందుకునే పెద్దవాళ్ళు.
కడుక్కోవాలి అందుకోసమే. ఎందుకంటే ఆ పాజిటివ్ ఎనర్జీ మనలో ఉండేది ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది అనే దృష్టితోనే ఈ ఆచరణ, ఈ సంప్రదాయం వచ్చింది.
ఓహో! ఓ!
ఎనర్జీస్ ఉన్నాయి, సత్యమే అది. అది ఫీల్ అయ్యే వాళ్ళకి ఫీల్ అవుతుంది. దానివల్ల చెడు జరిగేది ఉంది, మంచి జరిగేది ఉంది. మంచి దృష్టితో ఉన్న వాళ్ళతో స్నేహం చేస్తే అదే ఆశీస్సులు, అదే మనకి మంచిది, అదే పాజిటివ్. అదే చెడు మనల్ని చూసి ఎప్పుడు అసూయంతో ఎప్పుడు మనల్ని చూస్తూ ఉంటారు, అసూయంతో ఈడు ఇలా అయిపోయాడు, నేను ఇలాగే ఉండిపోయాను, that is అసూయం, ఈర్ష. అటువంటి జనాల దృష్టి మన పైన పడుతూ ఉంటే అదే మనకు నెగిటివ్. పూర్వంలో ఎవరు చెప్పారంటే జనాలు చెప్పేవారు, మట్టి తిన్నా మరుగులో తినండి, దాచుకొని తినండి, మట్టి తిన్నా దాక్కొని తినండి అన్నారు.
ఓహో!
నువ్వు మట్టి తిన్నా లోపల తిను, బయట తినద్దు. ఎందుకంటే అరే మట్టి తిన్నవాడు అంటాడు.
ఆ!
అంటే నువ్వు డబ్బున్నా నువ్వు ఎలా ఉన్నా చూపించుకోవద్దు, నువ్వు ఎలా అభివృద్ధి చెందాలో అలా చెందు, కానీ బయట చూపించుకోవడానికి వెళ్తే అదే నీకు నెగిటివ్ అయిపోతుంది అని తెలియచేశారు.
ఆ! హుహుహుహు.
అందుకే పెద్దవాళ్ళు చెప్పిన దాని వెనక చాలా అంతరార్థాలు ఉంటాయి, సామెతల వెనక అన్నీ కూడా.
ఓహోహో! అవును. అంటారు నరదృష్టికి నల్లరాయినా బద్దలైపోతుంది అని అంటూ ఉంటారు.
ఎస్ షూర్, అది ఖచ్చితంగా నిజమే. అందుకే దేవుడు కూడా మంగళారతి, దృష్టి, అభిషేకం అన్నీ అందుకోసమే జరిగేది.
ఓ!
నల్లరాయి అంటే దేవుడే, అంతే, వేరే ఇంకేం కాదు.
<laughs> ఓహో!
అందుకే దేవుడికి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి పూజలన్నీ, అందుకే ఆచరించేది. దేవుడు కూడా బూడిద గుమ్మడికాయ కొట్టేది అందుకే, దేవుడు కూడా దృష్టి తీసేది అందుకే, యజ్ఞ యాగాదులు చేసేది అందుకే. వాళ్ళకి ఆ ఒక అవ్విస్ ఇవ్వడం వల్ల వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. అందుకే కదా దేవుడికి శక్తి వచ్చేస్తుంది అని చెప్పి రాక్షసులు వచ్చి యజ్ఞాలను ఆపేసేవారు పూర్వంలో. అవన్నీ మన పురాణాలు వస్తాయి కదా, యజ్ఞాలు చేయకండి దేవుడికి శక్తి వస్తుంది.
అవునవునవునవును. కరెక్టే. కరెక్టే. అవును. శక్తి వస్తుంది అని చెప్పి.
అదే ఈ యజ్ఞాలు దేవస్థానంలో మనం పూజించే దేవుడికి శక్తిని ఇవ్వడానికి.
ఓహోహో!
ఇలా మనం కాపాడుకోవాలి మన దేవతల్ని.